No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Bengaluru rave party report ten T V చేతికి చిక్కింది. సన్ టు సన్సెట్ విక్టరీ పేరుతో హైదరాబాద్ కు చెందిన వ్యాపారి ఈ పార్టీని నిర్వహించారు. తన బర్త్డే సందర్భంగా వాసు ఈ రేవ్ పార్టీ నిర్వహించగా ఈ ఈవెంట్ మొత్తానికి ఇన్ఛార్జిగా అరుణ్ ఉన్నారు. ఈ పార్టీలో డ్రగ్ పెడ్లర్లు సిద్దికి, రణ్ధీర్, రాజ్ భౌతో పాటు పలువురు పెడ్లర్లు డ్రగ్స్ ని విక్రయించారు. ఆదివారం సాయంత్రం నుంచి నాన్ స్టాప్ గా నిర్వహించిన ఈ డ్రగ్స్ పార్టీకి నూట యాభై మంది హాజరయ్యారు. పార్టీకి హాజరైన వారిలో సినీ ఆర్టిస్టులు, వ్యాపారవేత్తలు, క్రికెట్ బూకీలున్నారు. సోమవారం ఉదయం మూడు గంటలకు గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ పై పోలీసులు రైడ్ చేసి ఐదుగురు నిర్వాహకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వారి నుంచి నలభై ఐదు గ్రాముల ఎండిఎంఏ, కొకేన్ ని సీజ్ చేశారు. అలాగే పద్దెనిమిది లగ్జరీ కార్లను కూడా పోలీసులు సీజ్ చేశారు. బర్త్డే సందర్భంగా పార్టీ ఇచ్చారు Vasu. Sunset to sunrise victory పేరుతో ఈ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. పార్టీకి మొత్తం నూట యాభై మంది ప్రముఖులు హాజరయ్యారు. పార్టీకి హాజరైన వారిలో సినీ ఆర్టిస్టులు, వ్యాపారవేత్తలున్నారు. Ten TV చేతిలో ఈ రిపోర్ట్ ఉంది. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం వరకు పార్టీని నిర్వహించారు. భారీ మ్యూజిక్ డీజేలతో మొత్తం న్యూసెన్స్ ని క్రియేట్ చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. పార్టీలోనే డ్రగ్స్ ని విక్రయించినట్లు పలువురు పెడ్లర్స్ కూడా ఈ పార్టీకి హాజరైనట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తున్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన దానిపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో మొత్తం ఐదుగురిని ఈవెంట్ నిర్వహించినటువంటి వాసుతో పాటు మరికొంతమందిని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసి నిన్న రిమాండ్కు తరలించారు. ఇప్పటికే బెంగళూరు పోలీసులు పలు సెక్షన్ల కింద nineteen eighty five N D P S act తో పాటు పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఇక మరోవైపు ఈ ఈవెంట్ ఏదైతే రేవ్ పార్టీకి సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి సినీ రాజకీయ ప్రముఖులతో పాటు బిజినెస్ వ్యాపారవేత్తలు, మరోవైపు క్రికెట్ బుకీలు సైతం ఈ పార్టీకి పెద్ద ఎత్తున హాజరైనట్లు కూడా తెలుస్తుంది. నిన్న మనం చూసాం, నిన్న జాయింట్ కమిషనర్ గుప్తా మీడియాతో కొన్ని వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. చాలా మంది దాదాపు నూట యాభై మంది ఈ పార్టీకి అటెండ్ కావడం జరిగింది. అందులో చాలా మంది పెద్ద ఎత్తున డ్రగ్స్ ఆనవాళ్ళు కూడా దొరికాయి. దాదాపు పద్దెనిమిది గ్రాముల ఎండిఎంఏతో పాటు కొకైన్ కూడా సీజ్ చేసినట్లు కూడా నిన్న జాయింట్ కమిషనర్ గుప్తా మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి. దీంతో పాటు చాలా మంది సెలబ్రిటీలు, చాలా మంది పొలిటీషియన్స్ కూడా ఈ పార్టీలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు కూడా నిన్న పోలీసులు వెల్లడించడం జరిగింది. కానీ నిన్న నటి హేమ మాత్రము తాను ఈ పార్టీకి వెళ్ళ వెళ్ళలేదు అని ఎప్పుడైతే చెప్పిందో పోలీసులు మాత్రం హేమ మాత్రం తమ అదుపులో ఉన్నట్లు కూడా నిన్న పోలీసులు ప్రకటించినటువంటి పరిస్థితి. కానీ హేమ కొద్దిసేపటిమే టెన్ టీవీతో మాట్లాడింది. హేమ తాను ఎక్కడ కూడా వెళ్ళలేదు, నేను హైదరాబాద్ లో ఉన్నాను, కావాలంటే తమకు వీడియో కాల్ చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే హేమ టెన్ టీవీతో మాట్లాడిన తీరు కూడా మనం చూసాం. తర్వాత మరి దీనిపై నిన్న అక్కడే ఉంది, ఒక వీడియోని విడుదల చేసింది. ఆ తర్వాత లేదు, ఇదంతా కూడా హేమ కావాలని చేస్తుంది, పోలీసుల అదుపులోనే ఉందంటూ కూడా నిన్న పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత ఈ రోజు మరి హేమ తన ఇంట్లోనే ఉన్నానని ఈ రోజు మీడియాతో మాట్లాడుతుంది. తాను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడ కూడా వెళ్ళలేదు, అసలు ఆ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదని హేమ చెప్తుంది అటువంటి పరిస్థితి. మరి ఈ కేసులో మరి హేమని ఓన్లీ బ్లడ్ శాంపుల్స్ తీసుకొని వదిలేసినట్లు కూడా బెంగళూరు పోలీసులు చెప్తున్నారు. చాలా మంది ఎవరైతే పార్టీకి అటెండ్ అయ్యారో, ఎవరైతే పార్టీ పోలీసులు రైడ్ చేసిన తర్వాత ఆ పార్టీలో ఉన్న వ్యక్తులందరికీ అందరిపై ఇక్కడ ప్రస్తుతం అయితే పోలీసులు బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. మరోవైపు ఈవెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి వాసు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, రణధీర్ కావచ్చు, కొంతమంది వ్యక్తులు కూడా పోలీసులు అదుపులో తీసుకొని నిన్న జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించారు. ఇక ఈ కేసులో కోకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోవర్ధన్ రెడ్డి కూడా బయటకు వస్తుంది కాబట్టి అతను కూడా ఈ కేసులో తనకు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు, తన కార్ స్టిక్కర్ ఎవరైతే తీసుకెళ్లారో దానిపై ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇంకా ఈ కేసులో చాలా పెద్ద ఎత్తున అటు సినీ సెలబ్రిటీస్ తో పాటు క్రికెట్ బుకీలు, అదేవిధంగా వ్యాపారవేత్తల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా హేమ, నటి హేమ మాత్రము ఈ కేసులో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. కాబట్టి హేమ మాత్రము తాను ఈ పార్టీకి వెళ్ళలేదు, కావాలంటే వీడియో కాల్ చేయండి అంటూ కూడా టెన్ టీవీతో మాట్లాడింది కొద్దిసేపటి క్రితమే. మరి హేమ మాట్లాడినటువంటి మాటల్లో నిజంగా నిజముందా లేదా అనేది కూడా బెంగళూరు పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న బెంగళూరు పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు, హేమ దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నాం, హేమని తమ అదుపులోనే ఉందని మాత్రం నిన్న హేమ కూడా అటు బెంగళూరు పోలీసులు చెప్తున్నారు.
సునీల్
ఇప్పుడు మాత్రం హేమ మాత్రం తాను పార్టీకే వెళ్ళలేదని చెప్తున్నారు. సుమా.
సునీల్ అంటే హీరో శ్రీకాంత్ కూడా ఆ పార్టీలో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. బట్ శ్రీకాంత్ తన నివాసం నుంచి ఒక వీడియోని రిలీజ్ చేశారు, టెన్ టీవీలో మనం చూసాం కూడా ఆ వీడియోని. అండ్ ఇప్పుడు నటి హేమ నేను ఆ పార్టీకి వెళ్ళలేదు, హైదరాబాద్ లోనే ఉన్నానంటున్నారు. టెన్ టీవీతో మాట్లాడుతూ వీడియో కాల్లో కూడా నేను మాట్లాడతాను అంటూ కూడా తెలిపారు కదా. అసలు నటి హేమ ఏం చెప్పారు టెన్ టీవీతో?
ఎస్, ప్రస్తుతం అయితే హేమ ఒకటే చెప్తుంది, తను పార్టీకే వెళ్ళలేదని హేమ ఒకవైపు చెప్తుంటే పోలీసులు మాత్రం లేదు, హేమ కూడా పార్టీలో ఉంది, హేమ హేమను కూడా తాము అదుపులో తీసుకున్నాము, ఆమె దగ్గర బ్లడ్ శాంపుల్స్ సేకరించాము, వదిలిపెట్టాము, ఫార్టీ వన్ అంటే నోట్స్లు ఇచ్చామని వదిలిపెట్టామని చెప్తున్నారు. కానీ హేమ మాత్రం నేను అసలు పార్టీకే వెళ్ళలేదు, నిన్న ఒక వీడియోని రిలీజ్ చేసింది, తను ఒక ఫామ్ హౌస్ లో చిల్ అవుతున్నాను ఒక వీడియో విడుదల చేసింది. ఏదైతే వీడియో విడుదల చేసినటువంటి బ్యాక్గ్రౌండ్ లొకేషన్ మాత్రము ఏదైతే పోలీసులు జరిపినటువంటి బెంగళూరు జిఆర్ ఫామ్ హౌస్ లొకేషన్ కనబడుతుంది కాబట్టి ఆ సంబంధించినటువంటి దాంట్లో హేమ కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉందని పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. ప్రస్తుతం అయితే బెంగళూరు పోలీసులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, హేమ కూడా పార్టీలోనే ఉంది, తమ అదుపులోనే ఉందని ఇప్పటికే బెంగళూరు పోలీసులు చెప్తున్నారు. కానీ హేమ ఈ రోజు టెన్ టీవీతో మాట్లాడిన తీరు చూస్తే తాను అసలు పార్టీకే వెళ్ళలేదు, అసలు అక్కడ ఎక్కడ ఎక్కడ జరిగిందో పార్టీ తనకు తెలియదు, తన పేరు కావాలని ఇందులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, ఆ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే హేమ టెన్ టీవీతో మాట్లాడిన పరిస్థితి. మరి చూడాలి మరి హేమ ఎందుకు ఇలా చెప్తుంది, ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, నిజంగానే పార్టీకే వెళ్ళలేదా, అసలు పార్టీకు పార్టీలో వెళ్ళకపోతే పోలీసులు ఎందుకు చెప్తారు? మరి నిన్న జాయింట్ కమిషనర్ ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా చెప్పాడు. చాలా మంది సినీ సెలబ్రిటీలు, హైదరాబాద్ చెందిన ఒక సెలబ్రిటీ కూడా ఇందులో ఉంది, ఆమె శాంపుల్స్ కూడా తీసుకున్నామని మాత్రం నిన్న జాయింట్ కమిషనర్ గుప్తా చెప్పినటువంటి తీరు కూడా మనం చూసాం. కానీ హేమ మాత్రం ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా పార్టీకి వెళ్ళింది హేమ అని పోలీసులు చెప్తున్నారు. కానీ నేను పార్టీకే వెళ్ళలేదని మాత్రము హేమ చెప్తుంది. మరి చూడాలి దీంట్లో ఒకవేళ బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నా, ఒకవేళ డ్రగ్స్ తీసుకుందా లేదా, ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటే ఖచ్చితంగా ఆమెను మళ్ళీ పోలీసులు విచారిస్తారా, ఇదంతా కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలు, చాలా మంది క్రికెట్ బుకీలు సైతం ఈ పార్టీకి హాజరైనట్టు కూడా తెలుస్తుంది.
సునీల్
సుమా,
సునీల్ మొత్తం ఈ పార్టీకి నూట యాభై మంది హాజరైనట్లు తెలుస్తుంది. పద్దెనిమిది లగ్జరీ కార్లను కూడా అక్కడ పోలీసులు సీజ్ చేశారు. అంటే ఇప్పటికీ కొన్ని పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి, ఇంకా పొలిటీషియన్స్ ఉన్నారు, విఐపీలు వివిఐపీలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది కదా. అంటే ఈ రోజు వాళ్ళ పేర్లు ఏమన్నా బయటకి పోలీసులు చెప్పే అవకాశం ఉందా?
ఎస్ ప్రస్తుతం అయితే నిన్న జరిగినటువంటి రైడ్స్ లో దాదాపు నూట యాభై మంది ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. సన్ రైజర్స్ విక్టరీ పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పార్టీకి గ్రాండ్ గా అటు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి సినీ సెలబ్రిటీలతో పాటు పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నేట్స్, మరోవైపు క్రికెట్ బుకీలు పెద్ద సంఖ్యలో దాదాపు నూట యాభై మంది హాజరయ్యారు. అందులో ముప్పై మంది మహిళలు ఉన్నారు, అందులో ఇరవై ఐదు మంది యువతులు ఉన్నారు. ఇక ఎప్పుడైతే నిన్న తెల్లవారుజామున మూడు గంటలకు రైడ్ చేసిన తర్వాత లగ్జరీ కార్లు పద్దెనిమిది లగ్జరీ కార్లని పోలీసులు గుర్తించారు. దాదాపు మరోవైపు కొంత డ్రగ్స్ ను కూడా పదిహేడు గ్రాముల డ్రగ్స్ ను కూడా పోలీసులు సీజ్ చేశారు. అయితే పార్టీ పేరుతో అసభ్యంగా ఈ వికృత చేష్టలు చేసినటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం మేరకే బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దాడులు చేసి ఏకకాలంలో దాదాపు చాలా మందిని అదుపులో తీసుకున్నారు. అయితే ఈవెంట్ కండక్ట్ చేసినటువంటి ఐదుగురు మాత్రం పోలీసులు అరెస్ట్ చూపారు. వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించారు. న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. వాళ్ళని పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించినటువంటి పరిస్థితి. మిగిలినటువంటి వారందరి నుంచి బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. ఎవరెవరైతే డ్రగ్స్ తీసుకున్నట్లు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పంపించారో అవి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీరు డ్రగ్స్ సేవించినని నిర్ధారణ అయితే మాత్రం మళ్ళీ నోటీసులు ఇచ్చి వారందరినీ కూడా పిలిచి విచారించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే హేమ, నటి హేమను కూడా బెంగళూరు పోలీసులు నోటీసులు ఇచ్చి విచారించి విచారించి వదిలేసినట్లు కూడా తెలుస్తుంది.
సునీల్
ఆమె దగ్గర నుంచి శాంపుల్స్ కూడా సేకరించారు. ఒకవేళ శాంపుల్స్ లో ఖచ్చితంగా డ్రగ్స్ ఆనవాళ్ళు ఉంటే మాత్రం హేమను కూడా మరొకసారి పోలీసులు పిలిచి విచారించే అవకాశం ఉంది.
సునీల్ వాసు అనే వ్యక్తి రేవ్ పార్టీని నిర్వహించినట్లుగా పోలీసులు చెబుతున్నారు.
సుమా,
కొంతమందిని అదుపులో కూడా తీసుకున్నారు. అసలు ఈ వాసు అనే వ్యక్తి ఎవరు, ఈయన వెనకాల ఇంకెవరెవరు ఉన్నారనే డీటెయిల్స్ ఏమైనా ఇచ్చారా పోలీసులు?
ఎస్ ప్రస్తుతము ఈ ఈ అసలు బర్త్డే జరగడానికి గల ప్రధాన కారణము వాసు అనేటువంటి వ్యక్తి. ఇతను హైదరాబాద్కు చెందినటువంటి వాసిగా ఉన్నాడు. ఇతను హైదరాబాద్ లో అనేక సార్లు అంటే పెద్ద వ్యాపారవేత్త. ఇతను అనేక సార్లు కూడా ఇలాంటి పార్టీలు ఎన్నో అరేంజ్ చేశారు. కానీ ఇటీవల కాలంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ ఉంది. మరోవైపు తెలంగాణలో డ్రగ్స్ ని పూర్తిగా నిర్మూలించడానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. చాలా కేసెస్ కూడా నమోదు చేస్తున్నారు. ఈ తరహాలో ఇప్పుడు ఈ ఇక్కడ పార్టీ నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా కొంత ఇబ్బందులకరమైనటువంటి వాతావరణం ఉండే అవకాశం ఉందంటూ కూడా అటు పార్టీని అటు బెంగళూరుకు షిఫ్ట్ చేయడం జరిగింది. బెంగళూరు కూడా జిఆర్ ఫంక్షన్ ఫామ్ హౌస్ ఏదైతే హైదరాబాద్ చెందినటువంటి గోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ పార్టీ ఫామ్ హౌస్ లో ఈ పార్టీని కండక్ట్ చేశారు. ఈ పార్టీలో చాలా పెద్ద ఎత్తున వారందరూ కూడా బిజినెస్ మ్యాగ్నెట్స్ తో పాటు క్రికెట్ బుకీలు, సినీ సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ అందరినీ కూడా ఈ పార్టీకి ఆహ్వానించారు. కానీ ఈ దీంట్లో డ్రగ్స్ ని తీసుకురావడం, డ్రగ్స్ ని డ్రగ్స్ పెడ్లర్లు డ్రగ్స్ అమ్మకాలు జరపడం, ఈ దీంట్లో పోలీసులకు సమాచారం రావడంతో ఏకకాలంలో సోదాలు చేయడం, డ్రగ్స్ మొత్తం కూడా బయటపడడం, కొకైన్ తో పాటు అదేవిధంగా నిషేధితంగా ఉన్నటువంటి ఎండిఎంఏ డ్రగ్స్ ను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఇక వాసుతో పాటు చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్రస్తుతం అయితే ఐదుగురు మాత్రం పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. వారిలో ప్రధానంగా మనం చూడొచ్చు వాసు, ఎవరైతే పుట్టినరోజు జరుపుకున్నటువంటి వ్యక్తి వాసుతో పాటు మరోవైపు మరొక ఇద్దరు వ్యక్తులు కూడా, అంటే మరొక నలుగురు వ్యక్తులు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. వారి దగ్గర నుంచి కొన్ని శాంపుల్స్ కూడా ఇప్పటికే పోలీసులు సేకరించారు. దీంట్లో ప్రధానంగా మనం చూడొచ్చు బెంగళూరులో జరిగినటువంటి రే పార్టీలో చాలా వరకు డ్రగ్స్ అయితే గతంలో కూడా ఇదే ఫామ్ హౌస్ పై రైడ్స్ చేశారు. చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా దొరికాయి, చాలా కేసెస్ కూడా నమోదు చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జరిగేటువంటి పార్టీలో కూడా చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ డ్రగ్స్ ను గుర్తించడం, ఆ తర్వాత సినీ సెలబ్రిటీలతో పాటు పొలిటీషియన్స్ ను గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఐదుగురు మాత్రం పోలీసులు అదుపులో తీసుకుని నిన్న రిమాండ్ తరలించారు. మిగిలినటువంటి వారిపై కూడా పోలీసులు నోటీసులు ఇచ్చి విచారించి వదిలేశారు. కానీ ఒకవేళ డ్రగ్స్ శాంపుల్స్ వారి దగ్గర నుంచి సేకరించారు కాబట్టి డ్రగ్స్ సేవించినట్లు తెలిస్తే మాత్రం వారిపై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని మరొకసారి విచారించే అవకాశం ఉంది.
సునీల్
ప్రస్తుతం అయితే హేమ, నటి హేమకు సంబంధించి దాన్ని మాత్రం ఒక సస్పెండ్ అయితే కొనసాగుతుంది. అసలు పార్టీకి వెళ్ళిందా లేదా, పోలీసులు అయితే వెళ్ళింది, ఖచ్చితంగా హేమ కూడా ఉంది, ఆమె శాంపుల్స్ కూడా సేకరించమని పోలీసులు చెప్తుంటే మరోవైపు హేమ మాత్రం ఈ పార్టీకే వెళ్ళలేదు, తాను అసలు హైదరాబాద్ లో ఉన్నారు, కావాలంటే వీడియో కాల్ చేయండి, మా ఇల్లు చూపిస్తానని హేమ చెప్తుంది. మరి దీనిపై మరి పోలీసులు అంటే ఇప్పటికే హేమ దగ్గర నుంచి శాంపుల్స్ తీసుకున్నారు కాబట్టి ఒకవేళ డ్రగ్స్ సేవించిందని తెలిస్తే మాత్రం మళ్ళీ హేమని కూడా పిలిచి విచారించే అవకాశం.
సునీల్ సునీల్ తాజాగా జానీ మాస్టర్ పేరు కూడా బయటకు వచ్చింది.
సుమా.
జానీ మాస్టర్ డాన్స్ మాస్టర్, ఈ పేరు బయటకు రావడంతో ఇమ్మీడియట్ గా జానీ మాస్టర్ కూడా రియాక్ట్ అయ్యారు. తను హైదరాబాద్ లోనే ఉన్నాను, డాన్స్ అసోసియేషన్ లోనే ఉన్నాను, నేను ఆ పార్టీకి వెళ్ళలేదంటూ చెప్తున్నారు. అంటే ఓవైపు పోలీసులు పేర్లు బయట పెడుతున్నారు, కాకపోతే ఈ సినీ సెలబ్రిటీలు మాత్రం మేము మాకు దాంతో సంబంధం లేదంటూ చెబుతున్నారు. అసలు ఈ డ్రగ్స్ పార్టీ కేసులో ఏం జరుగుతుంది సునీల్?
ఎస్, ప్రస్తుతం చాలా మంది ఈ డ్రగ్స్ పార్టీలో అంటే రేవ్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలు, ఒక్క డాన్స్ మాస్టరే కాదు, చాలా మంది నటులు, నటీమణులు చాలా మంది పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళినట్టు కూడా తెలిసింది. పొలిటీషియన్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి రాజకీయ నేతలు, అదేవిధంగా వ్యాపారవేత్తలు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది ప్రొడ్యూసర్లు సైతం ఈ పార్టీకి వెళ్ళినట్టు కూడా తెలిసింది. దీంతో పాటు క్రికెట్ బుకీలు, ముఖ్యంగా క్రికెట్ బుకీలు సైతం ఈ పార్టీకి వెళ్ళినట్టు కూడా తెలిసింది. వీరికి సంబంధించిన దానిపై ఒక్కొక్కరి పేర్లు బయటకు వస్తాయి.
సునీల్
నిన్న మనం చూసాం హేమ, నటి హేమ పేరుతో పాటు అదేవిధంగా
సునీల్ మీరు ఒక్క నిమిషం లైన్ లో ఉండండి. ఈ రేవ్ పార్టీకి సంబంధించి నటి హేమ టెన్ టీవీతో మాట్లాడడం జరిగింది, ఒకసారి మనం విందాం.
మేడం నమస్తే, నేను సునీల్ మేడం, Ten TV రిపోర్టర్ని, క్రైమ్ రిపోర్టర్ని మేడం.
నేను వీడియో కాల్ చేయమన్నానుగా మిమ్మల్ని ఇప్పుడు.
వీడియో కాల్ వద్దులేండి మేడం, మామూలు చెప్పండి అసలు.
ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నాయని మీకు తెలిసింది అనుకో, మీరు ఇంక నన్ను క్వశ్చన్లు అడగరు, ఫోన్ చేయడం మానేస్తారు.
మరి బెంగళూరు పోలీసులు మీరు ఉన్నారు అంటారేంటి మేడం?
ఆ మరి ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయొచ్చు కదరా బాబు.
చంద్రగుప్త నిన్న కాదు మేడం, ఈ రోజు కాదు, నిన్న నేను జరి చెప్పేది.
నిన్న కాదు ఈ రోజు కాదు, నిన్న ఇక్కడే ఉన్నాను, మొన్న ఇక్కడే ఉన్నాను, ఈ వేళ కూడా ఇక్కడే ఉన్నాను. నేను ఇంకా ఫోన్ పెట్టేసి విసిగించొద్దు నన్ను.
మరి మీ ఫోటో మీ ఫోటో లే
హలో,
మేడం నమస్తే, నేను సునీల్ మేడం, Ten TV రిపోర్టర్ని, క్రైమ్ రిపోర్టర్ని మేడం.
నేను వీడియో కాల్ చేయమన్నానుగా మిమ్మల్ని ఇప్పుడు.
వీడియో కాల్ వద్దులేండి మేడం, మామూలు చెప్పండి అసలు.
ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నాయని మీకు తెలిసింది అనుకో, మీరు ఇంక నన్ను క్వశ్చన్లు అడగరు, ఫోన్ చేయడం మానేస్తారు.
మరి బెంగళూరు పోలీసులు మీరు ఉన్నారు అంటారేంటి మేడం?
ఆ మరి ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయొచ్చు కదరా బాబు.
చంద్రగుప్త నిన్న కాదు మేడం, ఈ రోజు కాదు, నిన్న నేను జరి చెప్పేది.
నిన్న కాదు ఈ రోజు కాదు, నిన్న ఇక్కడే ఉన్నాను, మొన్న ఇక్కడే ఉన్నాను, ఈ వేళ కూడా ఇక్కడే ఉన్నాను. నేను ఇంకా ఫోన్ పెట్టేసి విసిగించొద్దు నన్ను.
మరి మీ ఫోటో మీ ఫోటో లే
హలో,
మేడం నమస్తే, నేను సునీల్ మేడం, Ten TV రిపోర్టర్ని, క్రైమ్ రిపోర్టర్ని మేడం.
నేను వీడియో కాల్ చేయమన్నానుగా మిమ్మల్ని ఇప్పుడు.
వీడియో కాల్ వద్దులేండి మేడం, మామూలు చెప్పండి అసలు.
ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నాయని మీకు తెలిసింది అనుకో, మీరు ఇంక నన్ను క్వశ్చన్లు అడగరు, ఫోన్ చేయడం మానేస్తారు.
మరి బెంగళూరు పోలీసులు మీరు ఉన్నారు అంటారేంటి మేడం?
ఆ మరి ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయొచ్చు కదరా బాబు.
చంద్రగుప్త నిన్న కాదు మేడం, ఈ రోజు కాదు, నిన్న నేను జరి చెప్పేది.
నిన్న కాదు ఈ రోజు కాదు, నిన్న ఇక్కడే ఉన్నాను.
ఎస్ సునీల్, మనం విన్నాం, తను మాట్లాడిన మాటలు విన్నాం. అంటే చాలా స్ట్రాంగ్ గా చెబుతున్నారు, వీడియో కాల్ కూడా చేయండి మాట్లాడతాం అంటున్నారు కదా. అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది? సెలబ్రిటీల వర్షన్ ఒకలా ఉంది, పోలీసుల వర్షన్ మరోలా ఉంది. ఎలా చూడాలి సునీల్?
ఎస్, నిన్న నటి హేమ మాత్రం ఫామ్ హౌస్ లో ఉన్నట్టు కూడా పోలీసులు చాలా క్లియర్ గా చెప్పారు. నిన్న జాయింట్ కమిషనర్ గా ఉన్నటువంటి గుప్తా చాలా క్లియర్ గా హైదరాబాద్ చెందినటువంటి ఒక నటి కూడా అదుపులో ఉందని చాలా క్లియర్ గా చెప్పాడు. కానీ నిన్న నిన్న హేమ మాత్రం ఒక వీడియోని రిలీజ్ చేసింది. కానీ ఆ వీడియో బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసినట్లయితే ఒక ఫామ్ హౌస్ లో నేను చిల్ అవుతున్నానని చెప్తుంది. కానీ ఆ farm house G R farm house, అది కూడా బెంగళూరులో ఉంది ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ నుంచే హేమ వీడియో కాల్ వీడియో ఒక వీడియోని విడుదల చేసింది అట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ హేమ మాత్రము నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నాను, నిన్న ఇప్పుడు ఇంట్లో ఉన్నానని చెప్తుంది. కానీ నిన్న ఎక్కడ ఉంది అసలు, నిన్న ఫామ్ ఎక్కడ నుంచి వీడియో రిలీజ్ చేసింది, నిన్న నిన్న ఉన్నటువంటి ఫామ్ హౌస్ దగ్గర, మరి నిన్న ఇంట్లో ఉందని ఈ రోజు ఇంట్లో ఉందని చెప్తున్నటువంటి హేమ నిన్న నేను ఫామ్ హౌస్ లో ఒక ఫామ్ హౌస్ లో ఉన్నాను, చిల్ అవుతున్నానని ఎలా చెప్పింది అనేది ఇది చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న వీడియోలో ఒకసారి మనం వీడియోని ఒకసారి ప్లే చేసినట్లయితే చాలా హేమ చాలా క్లియర్ గా చెప్పింది, నేను ఒక ఫామ్ హౌస్ లో ఉన్నాను, చిల్ అవుతున్నానని చెప్తుంది. కానీ ఇప్పుడు Ten TV కొద్దిసేపుతోనే హేమని సంప్రదించిన తర్వాత నేను ఇంట్లోనే ఉన్నాను, నిన్న ఇంట్లోనే ఉన్నాను, ఈ రోజు ఇంట్లోనే ఉన్నాను, రేపు కూడా ఇంట్లోనే ఉంటానని టెన్ టీవీతో మాట్లాడింది. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఆమె చెప్పినటువంటి మాటల్లో అంతర్యం ఏమిటి అనేది స్పష్ట చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న ఆమె ఫామ్ హౌస్ లో ఉన్నట్టు ఒక వీడియో విడుదల చేసింది. కానీ ఇప్పుడు Ten TV మాట్లాడిన తర్వాత నిన్న కూడా నేను ఇంట్లోనే ఉన్నాను, ఈ రోజు కూడా ఇంట్లోనే ఉన్నానంటే ఆ మాటలోనే చాలా స్పష్టంగా హేమ చెప్పినటువంటి మాటలు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి హేమ నిన్న పోలీసుల అదుపులోనే ఉంది. నిన్న బెంగళూరు రేవ్ పార్టీలో హేమ ఖచ్చితంగా ఉంది. ఆమె బ్లడ్ శాంపుల్స్ కూడా పోలీసులు తీసుకున్నారు. ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చే హేమని, అంటే ఆమెకు నోటీసులు ఇచ్చి హేమని వదిలివేశారు. ఒకవేళ శాంపుల్స్ లో బ్లడ్ శాంపుల్స్ లో ఆమె డ్రగ్స్ తీసుకుందని నిర్ధారణ అయితే ఖచ్చితంగా హేమని మరొకసారి బెంగళూరు పోలీసులు విచారించే అవకాశం ఉంది. చాలా క్లియర్ గా హేమ ఇక్కడ టెన్ టీవీకి దొరికిపోయినట్లు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న విడుదల చేసినటువంటి వీడియోని ఒకసారి చూసినట్లయితే నిన్న నేను ఒక ఫామ్ హౌస్ లో చిల్ అవుతున్నానని చెప్పింది. కానీ ఇప్పుడు Ten TV చాలా క్లియర్ గా మాట్లాడింది హేమతోను, నిన్న నేను ఇంట్లోనే ఉన్నాను, ఈ రోజు ఇంట్లోనే ఉన్నాను చాలా స్పష్టంగా చెప్పింది.
Okay
అంటే నిన్న ఫామ్ హౌస్ లో ఉన్నానని చెప్పిన హేమ ఈ రోజు ఇంట్లోనే ఉన్నానని ఏ విధంగా చెప్పింది? ఈ రెండు మాటలు చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా హేమ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆమె తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
okay
ఖచ్చితంగా ఈ కేసులో మరి తప్పించుకు ఎందుకు తప్పించుకుంటుంది, ఎందుకంటే ఆమె డ్రగ్ తీసుకుందా లేదా అనేది ఫర్దర్ అది తర్వాత విషయం.
okay Sunil,
కానీ హేమ ఎందుకు అసలు నేను పోనే పోలేదు.
thank you.